అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చందమామ కథల్లో వెర్రివాళ్ళ నటన అనే కథ నుండి విందాం. పూర్వం ఒక దేశంలో వ్యాఘ్రదంష్టుడు అనే ఒక రాజు ఉండేవాడు. సైనికులతో వెళ్ళి ఊళ్ళ మీద పడి మీ వద్దనున్న ధనం, ధాన్యం, నగా నటరా తెచ్చి ఇవ్వండి అని ఏడిపిస్తూ ఉండేవాడు. ఇవ్వకుంటే క్రూరంగా శిక్షించేవాడు. రాజు వస్తున్నాడనేసరికి గ్రామస్తులంతా గజగజ వణికిపోయేవారు. ఆ దేశంలోనే మేధావుల పట్నం అనే ఒక పట్నం ఉంది. మేధావులంటే తెలివైన వాళ్ళు అన్నమాట. ఎందుకైనా మంచిదని వాళ్ళు ఊరు చుట్టూ ఎత్తుగా కోటకు మళ్ళీ ఒక ప్రహారీ గోడను కట్టించుకున్నారు. తెలివైన వాళ్ళు కనుక వర్తకం గట్రా చేసి ధనం బాగా సంపాదించారు. వ్యాఘ్రదంష్టుడికి ఆ పట్నం ప్రవేశిస్తే ధనం పుష్కలంగా లభిస్తుందని తెలిసి ఒకనాడు గుర్రాల మీద సైనికుల్ని వెంట పెట్టుకుని చక్కా వచ్చాడు. గుర్రపు డక్కల వల్ల రేగిన దుమ్ము చూడటంతోనే రాజు దోచుకోవడానికి వస్తున్నాడని తెలిసి వాళ్ళు వెంటనే కోట తలుపు మూయించేశారు. కోట ద్వారం మూసి ఉండడం చూసేసరికి రాజుకి ఎక్కడా లేని కోపం వచ్చేసింది. తలుపులు బద్దలు కొట్టి లోపల ప్రవేశించకండి, మగ ఆడ పిల్ల పెద్ద అనే విచక్షణ లేకుండగా కనపడ్డ ప్రతి మనిషిని ముక్కు చెవులు కోసేసి మరీ వదలండి, అప్పుడు కానీ నా తడాకా వీళ్ళకి తెలిసిరాదు అని అరిచాడు. అరుపు లోపల ఉన్న వాళ్ళకి కూడా వినపడింది. అయినా వాళ్ళు ధైర్యం చేసి తలుపు గడియ నొక్కి పట్టడం మానలేదు. అయితే సైనికుల ధాటికి ఆ తలుపు ఎంతోసేపు ఆగేటట్టు కనబడలేదు. ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించడం మొదలెట్టారు వాళ్ళు. రాజు లోన ప్రవేశించడంతోనే ధనధాన్యాలే కాకుండా వస్తువాహనాలు కూడా పోతాయనటంతో వాళ్ళకి హడలు పట్టుకుంది. స్వతహాగా తెలివైన వాళ్ళే అయినా ఆపద సమయంలో వాళ్ళకి బుద్ధి పనిచేసింది కాదు. ఆఖరికి వాళ్ళల్లో మొనగాడు, ఏం రోయ్, మీలో ఎవళ్ళో ఒకరు తక్షణం మన గుడ్డి తాత వద్దకు పరుగెత్తి వెళ్ళి సంగతి చెప్పండి, ఏం చేస్తే బాగుంటుందో అడిగిరండి అన్నాడు. బుద్ధిశాలి అయిన గుడ్డి తాత సంగతంతా విని, అబ్బి, తెలిసి చూపబోయిన వాళ్ళు భంగపడినట్లుగా వెంగళప్పలు భంగపడరు అని మన మొనగాడుతో చెప్పు అన్నాడు. వచ్చినవాడు మొనగాడు వద్దకు పోయి ఆ మాట చెప్పాడు.
తెలివి చూపబోయిన వాళ్ళు భంగపడినట్లుగా వెర్రి వెంగళప్పలు భంగపడరట. దీని అర్థమేమిటో తెలిసిందా? చెబుతా. రాజు సైనికులతో కోట ప్రవేశించేసరికి మనమంతా వెర్రి వెంగళప్పల వలె ప్రవర్తించాలి. అప్పుడు మనకి గండం గడిచిపోతుందన్నమాట. మీరంతా తలో వైపుకి పోయి తెలివి తక్కువ పెద్దమ్మలకి మళ్ళీ నటించండి అని ఆజ్ఞాపించాడు. అందరూ తలో వైపుకి వెళ్ళారు. కోట తలుపులు బద్దలుకొట్టి రాజు సైనికులతో పట్నం ప్రవేశించాడు. వాళ్ళకి మొట్టమొదట మొనగాడే కనిపించాడు. వాడు ఒక బావి వద్ద నిలబడి బాల్బీలుతో ఊరికే నీళ్లు తోడి దిమ్మరించుకున్నాడు. అయితే సైనికులతో రాజు ముందుగా వీడిని పట్టుకుని ముక్కు చెవులు కోసేయండి అన్నాడు. సేనాధిపతి మొనగాడితో, ఏయ్ ఇలాగరా అన్నాడు. వాడు, ఉండవయ్యా వస్తాను, నూతులోంచి చందమామను పైకి తీయాలి అన్నాడు. ఎంతో పని ఉన్నట్టు నటిస్తూ. చందమామను తీయటమేమిట్రా అని గద్దించాడు స్థానాధిపతి. నిన్న రాత్రనగా నూతిలో పడింది చందమామ, దాన్ని బాల్చీతో పైకి తీయాలని తంటాలు పడుతున్నాను అన్నాడు. ఏడిసినట్టుగానే ఉంది, చందమామ ప్రతిబింబం చూసి అది నూతిలో పడిపోయింది అనుకున్నావు పిచ్చివాడా అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభు వీడెవడో ఉత్తి మూర్ఖుడు, వీడు ముక్కు కోసి ఏం లాభం అన్నాడు రాజు. సరే వాని వదిలేయ్, ఇలాగరా, ఇక్కడ ఇక్కడెవరో గోడ కదులుతున్నారు, వీళ్ళ పని పట్టించు అన్నాడు. సేనాధిపతి వాళ్ళని పిలిచేసరికి వాళ్ళు, ఉండవయ్యా, పిట్ట పోకుండా గోడ పూర్తి చెయ్యాలి అన్నారు. పిట్టేమిటోయ్ అని అడిగాడు స్థానాధిపతి. ఆ చెట్టు మీద పిట్ట వాలింది, కనపడటం లేదు, అది పారిపోకుండా అడ్డంగా గోడ కట్టిస్తున్నాం అన్నారు వాళ్ళు. అఘోరించినట్టే ఉంది మీ తెలివి, ఎగిరిపోవాలంటే పిట్టకి మీ గోడ అడ్డొస్తుందా, గోడ దాటే ఎగిరిపోతుంది అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభు వీళ్ళు కూడా ఉత్తి మూర్ఖులే అన్నాడు. అందుకు రాజు, అటైతే వదిలేయ్, ఇలాగరా, ఇక్కడెవడో ఒక ముక్కు మూసుకుని రెండో ముక్కుతో ఊపిరి వదులుతున్నాడు చూడు అన్నాడు. ఆ మాట వినడంతోనే ఆ ఊపిరి వదిలేవాడు సేనాధిపతితో, అయ్యా నాకు చత్వారం సరిగా కనబడడం లేదు, ఆ కొండపక్క కమ్మరివాడి కొలిమి మండుతుందా లేదా అని అడిగాడు. సేనాధిపతి ఆ వైపు చూసి, నాకు అక్కడ ఏమీ కనపడటం లేదు, ఎక్కడుందేమిటి ఆ కొలిమి అన్నాడు. ఒక మైల్ దూరం ఉంటుంది, ఆ కొలిమి మండటానికి నా ముక్కుతో గాలి వదులుతున్నాను అన్నాడు. సేనాధిపతి విరగబడి నవ్వి, ఆరనీ తెలివి తే తేగలు తినా, నీ ముక్కు గాలి వెళ్ళి మైలు దూరంలో ఎక్కడో ఉన్న కొలిమికి తగులుతుందా? ప్రభు, వీడెవడో వెంగళప్పల్లో అగ్రగణ్యుల్లా ఉన్నాడు, వీణ్ణి కూడా వదిలిపెట్టేయవలసిందే అంటూ చక్కా వచ్చాడు. వాళ్ళ ముందుకు వెళ్తుంటే నడ్డి మీద తలుపు మోసుకుంటూ ఒకడు కనపడ్డాడు. అబ్బి ఆగు, ఈ తలుపు ఎక్కడికి మోసుకుపోతున్నావు అన్నాడు రాజు. నేను మా అత్తవారింటికి ప్రయాణమై వెళ్తున్నాను. మా ఇంట్లో ధనధాన్యాలు ఎవరూ దోచుకుపోకుండా ఈ తలుపును కూడా బద్దలు కొట్టి నా వెంట తీసుకుపోతున్నాను అన్నాడు. నువ్వెవరో మూడాగ్రేసరుల్లా ఉన్నావే, దొంగల భయమైతే కూడా సొమ్ము పట్టుకుపోవాలి కానీ సొమ్ము వదిలి తలుపు పెట్టుకుపోతావా అంటూ రాజు ఆశ్చర్యపోసాగాడు. సేనాధిపతి, ప్రభు, ఈ పట్టణంలో ఎవరిని చూసినా వెంగళప్పలాగే ఉన్నాడు అన్నాడు. మరే అని రాజు ముందుకు సాగేసరికి వాళ్ళకి ఆ ఊరిలో వేళ్ళు లెక్క పెడుతూ కూర్చున్న గుడ్డితాత కనపడ్డాడు. ఏమిట్రా అబ్బి లెక్క పెడుతున్నావు? ఈ పట్టణంలో తెలివైన వాళ్ళు ఎందరున్నారో లెక్క పెడుతున్నాను అన్నాడు. ఒక్కడూ లేడు, ఎక్కడ చూసినా శుద్ధ వెంగళప్పలే. ఇక్కడుంటే మాకు కూడా మతిపోయేటట్టుంది, ఏమంటావు సేనాధిపతి అని ప్రశ్నించాడు రాజు. చిత్తం ప్రభు, ఈ మూర్ఖుల చెవులు ముక్కులు కోసి ఏం లాభం అన్నాడు. ఈ వెర్రిబాగుల వాళ్ళ దగ్గర డబ్బు మాత్రం ఉండి ఏడుస్తుంది కనుకన మనం పట్టుకుపోవడానికి మన మతులు చెడిపోకుండా త్వరగా పోదాం పదండి అవతలికి అంటూ రాజు సైనికులతో తిరుగుదారి పట్టాడు. మేధావులు సుఖంగా ఉన్నారు. ఇప్పుడు అపూర్వ సౌధం అనే మరో చక్కని చందమామ కథను విందాం. భవనంలోని వింతలకు అబ్బురపడుతూ అక్కడి అజ్ఞాత పరిస్థితులకు జిజ్ఞాస చెందుతూ మంత్రి అలానే కూర్చుండిపోయాడు. గాఢమైన ఆలోచనలో అతనికి వేళాపాళ తెలియనేలేదు. ఇంకా కొద్దిసేపట్లో ప్రొద్దు గుక్కుతుందనగా అల్లంత దూరా నుంచి ఏనుగుల విందుగా ఒక మధుర ధ్వని వినిపించింది. అయితే ఈ ధ్వని ఇంతకు ముందు మంత్రికి పరిచయమైందే. లోగడ మాయదొప్ప చేసి ఉన్న ధ్వని ఇదేనని అతడు వెంటనే గ్రహించాడు. క్రమంగా ఆ ధ్వని అతనికి దగ్గరైంది. మరి కొద్దిసేపట్లోనే మాయదొప్ప ఈ భవనం పైకి వచ్చేసి ఆగింది. అది ఆగటమేమిటి, దాని మూత నిలిచిపోవడమేమిటి, రెండు ఒకే మాటగా జరిగినాయి. దొప్పలా కనబడే అది ఒక విమానం. ఈ విమానం మీద ఎవరో గాని ఈ భవనానికి వస్తూ పోతూ ఉంటారని తను చూచిన దాన్ని బట్టి మంత్రి ఊహించాడు. అతడు ఇలా ఆలోచించే అంతట్లోనే అలికిడయ్యింది. అది మనుషులు చేసే అలికిడే. మరుక్షణంలోనే ఎదుట ప్రత్యక్షమై ఎవరు నీవు, ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు అని గబగబా ప్రశ్నలు కురిపిస్తూ ఒక చిన్నారి బాలుడు అతనికి కనిపించాడు.
బాలుడు కంటపడటంతోనే ఆశ్చర్యము ఆవేశము మంత్రిలో ఒక్కసారిగా పెళ్ళిబిక్కినాయి. ఏమిటి, దేవసింహుడే? ఎన్నాళ్ళకు చూచానోయి నా తండ్రి అంటూ ఆత్రంతో బాలుణ్ణి చేరదీసుకోపోయాడు మంత్రి. కానీ ఆ బాలుడు మంత్రికి దొరకగానే లేదు. దుర్మార్గుడా, సౌధంలో చొరబడమే కాకుండా నన్నెత్తుకుపోవడానికి చూస్తున్నావా? మా అమ్మతో చెబుతానుండు నీ పని అంటూ చేతనున్న మాయదండం తను వేసుకున్న చెప్పులకు తాకించాడు. తాకించిన వెంటనే మహిమగల ఆ చెప్పులు కుర్రవాణ్ణి భవనంలో ఎక్కడికో తీసుకుపోయాయి. ఇదంతా చూడగా ఆ బాలుడు పొట్టవాణిని కూడా రూఢి అయింది. నివ్వెరపోయాడు మంత్రి. ఇదేమిటి వింత, చనిపోయాడనుకున్న నా దేవసింహుడు ఇక్కడే ఉన్నాడే, సొట్టబాలుణ్ణి కళ్ళారా చూచానే, నమ్మకపోవడం ఎలా? పైగా మా అమ్మతో చెబుతానంటూ నీ పని అంటూ పారిపోయాడే. ఆహా, మా దేవప్రియ కూడా బ్రతికే ఉన్నదా? మా తల్లి దేవప్రియ జీవించి ఉండడం కంటే నాకు కావాల్సిందేమిటి? ఇవాళ ఎంత అదృష్టం, ఎంత అదృష్టం ఇటువంటి సుదినం. అయితే తల్లి కొడుకులిద్దరూ భూలోకంలో అవతరించాలి. ఇలా స్వర్గంలోనికి విచ్చేశారన్నమాట. ఇంతకు నేనిప్పుడు ఏ లోకంలో ఉన్నాను? ఇది స్వర్గలోకమేనా? లేకుంటే ఈ అపూర్వ సౌధమేమిటి? కనీ విని ఎరుగని వింతలేమిటి? అన్నింటికంటే చిత్రం, మృతజీవులను కళ్ళారా నేను చూడగలగడమేమిటి? వచ్చి వచ్చి నేను సరాసరి స్వర్గమే చేరుకున్నానా? అవును, సందేహం లేదు. పసివాడు దేవసింహుడు పాపం చూడగానే నన్ను గుర్తించలేకపోయాడు. ఎవరినో అనుకుని కంగారు పడ్డాడు. పోని నెమ్మది పడని, కాస్తంత మచ్చికైతే వాడే పోల్చుకుంటాడు. ఇక్కడ నేను క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నా చాలు, అదే పదివేలు. మరికొంతసేపు నిరీక్షించినట్టయితే మా తల్లి దేవప్రియ ఇతరులకు యువతలకు కూడా కనిపిస్తుంది. ఆమెను కూడా చూడవచ్చు. నిజంగా ఇవాళ ఎంత సుదినం, ఎంత సుదినం అని ఈ విధంగా తనలో తానే తర్కించుకుంటూ అపరిమితమైన ఆనందం పొందుతూ రాణి దర్శనం కోసం ఎదురుతెన్నులు చూస్తూ అక్కడే పచారులు చేస్తూ ఉన్నాడు. ఇక అక్కడ శక్తిసింహుని పరిస్థితి చాలా ఇలా ఉన్నదంటే, పారిపోయి దుష్టమంత్రిని పట్టి తెస్తాను అని పంతం పట్టి వెళ్ళిన వాళ్ళలో ఒకడు తిరిగి రాలేదు. మరి అటువంటప్పుడు శక్తిసింహుడు మనసు ఎలా ఉంటుంది? ఉన్నావా ఉన్నాడా ఉన్నట్టంటేనా? ఆస్థాన వైద్యుని వద్దకు వెళ్ళి, గురూజీ, మన మంత్రి సామాన్యుడు కాదు తెలుసు కదా, అసహ సూర్యుడు, అజేయుడు, అటువంటి వాడిని పట్టి తెస్తామని ఉద్రేకపడి బీరాలు పలికారే కానీ మన వాళ్ళ వల్ల ఏమవుతుంది? అతన్ని వెతికి పట్టడం వాళ్ళకు అసాధ్యం కాదని నాకు అప్పుడే తెలుసు. ఇక ఇప్పుడు ఏమైనా సరే మీరు పూనుకుంటేనే ఈ విషయం మాట దక్కుతుంది, లేకుంటే లేదు. మరి ఇది శ్రమాదులతోనూ కూడుకున్న పని అని తెలిసి కూడా తప్పనిసరిగా ఈ పని మీకు అప్పగించవలసి వచ్చింది. ఏమంటారు అని అడిగాడు. ఈ పని వైద్యుడికి చాలా ఉత్సాహాన్ని కలిగించింది. ఏమంటే గుదిబండగా ఉంటున్న రాజ్యపాలన తప్పిపోవటం, కుతంత్రాలు పన్నుతూ ఉండే శక్తిసింహుణ్ణి ఎదుట నుంచి విరగడైపోవడం, మించి తనకు అభిమానధన్యుడైన మంత్రిని చూడపోవటం, ఇన్ని కార్యాలు ఒక్కసారిగా కలిసి వస్తున్నాయే. ఈ కారణాలన్నీ వైద్యుని మనసులో మెరుపు మెరిసినట్లుగా స్ఫురించినాయి. అందుచేత శక్తిసింహుడు అడగడమే తడువుగా, రాజా, నీ మాటకెన్నడైనా తిరుగున్నదా? ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నానని చెప్పి తక్షణమే ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేసుకున్నాడు. పరివారంతో సహా వైద్యుడు పది రోజుల పాటు నడవగా కొండ ప్రదేశం తగిలింది. చేరువన ఒక పెద్ద మైదానం కనిపించింది. కొంచెం విశ్రమించి మళ్ళీ నడక సాగించారు వాళ్ళు. ఒక్క నూరు గజాలు వెళ్ళే సరికల్లా ఒక చిత్రం జరిగింది. ఏమిటది? భటులు ముందుకు నెట్టుకుపోతున్నారు. వారికి ఏదో అడ్డు వచ్చినట్లు అనిపించింది. తేరి చూశారు, ఎదటేమీ లేదు. పోదామని మళ్ళీ ప్రయత్నించారు. కానీ మునుపటిలాగానే ఏదో అడ్డుకోవడం వల్ల పోలేకపోయారు. అందరూ కలిసి వైద్యుని దగ్గరకు వెళ్ళి, అయ్యా, మేం పోదామంటే తోవ ఈకుండగా ఏదో మమ్మల్ని ఆటంకపరుస్తున్నది. అది చేతికి తగులుతున్నది కానీ కంటికి కనిపించడం లేదు. ఈ విడ్డూరం ఏమిటో కనిపెట్టాలి మీరు అంటూ విన్నవించుకున్నారు. ఆస్థాన వైద్యుడు పట్టలేని సంతోషంతో పైకి కిందకి చూస్తూ పచారులు చేయసాగాడు. ఇదేమిటి, దారి తెన్ను తెలియక మనమందరం ఇలా బాధపడుతూ ఉంటే ఈ పెద్ద మనిషి ఏమీ పట్టించుకోకుండా ఉంటున్నాడే, చీమ కుట్టైనా కుట్టినట్టయినా లేదే ఆయనకు అని భటులు తమలో తాము గుసగుసలు ఆడుకుంటున్నారు. ఇటువంటి సమయంలో ఆయనకి నిశ్చింత ఏమిటి, ఆ పరమానందం ఏమిటి అని వారిలో వారు కొందరు తెలివిమంతులు ప్రశ్నించుకోసాగారు. అంతలోనే ఆకాశ మార్గాన విమానం మోత వినిపించింది. అది వాళ్ళ తల మీద నుంచి జోరుగా ఎక్కడికో పోతున్నది. అప్పుడు వైద్యుడు వారిని వేగిరపెట్టి ఆలోచన పాలోచన లేకుండా చూస్తూ కూర్చున్నారేమిటయ్యా, పదండి, ఆ విమానం ఏమిటో అందులో ఉన్న వారెవరో కూడా పోయి కనిపెట్టండి. ఈ లోపల నేను ఇక్కడనే ఉండి ఈ ఆటంకానికి కారణమేమిటో కనుక్కుంటానని హెచ్చరించాడు.
అందుకు వాళ్ళు, అయ్యో ఏమో అనుకున్నాము, వైద్యుడు ఉదాసీనంగా లేడు, ఈ దృష్టి మీదనే ఉన్నాడు, ఏమీ పట్టించుకోవడం లేదని చెప్పి ఆయనను గురించి తొందరపాటుగా అభిప్రాయపడ్డాం. పొరపాటు అనుకుని పశ్చాత్తాపం చెందారు. వైద్యుని ఆజ్ఞను శిరసావహించి పైన విమానపు జాడ చూచుకుంటూ భూమి మీద దారి చేసుకుంటూ వడివడిగా వాళ్ళు పోసాగారు. ఇలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడమే వైద్యుడికి కావలసింది. ఇంతమంది పరివారాన్ని అడుగు వేయనీయకుండా అడ్డగించింది ఒక అపూర్వ సౌధం. ఆ సౌధం ఒక్క వైద్యుడికి మాత్రమే స్పష్టంగా ఎదుట కనిపిస్తున్నది. తక్కిన మరెవ్వరకు కనిపించలేదు. వాళ్ళందరూ భవనం చేతికి తగులుతున్నదే కానీ కంటికి కనిపించడం లేదు. భవనం చూడగానే వైద్యుని సంతోషానికి మేరలేకపోయింది. పరివారానికి ఇది ఎంత మాత్రము కనిపించకపోవడం చేతనే వాళ్ళు తాపత్రయపడుతున్న సంగతి మొదటనే గ్రహించాడు ఆయన. అందుకనే నవ్వు పట్టలేకపోయాడు. ఇదేదో మహిమగల రహస్య భవ భవనమని వెంటనే ఆయనకు అర్థమైంది. లేకుంటే దివ్య భవనం తనకు మాత్రం కళ్ళెదుట స్పష్టంగా కనిపించడమేమిటి? తన పరివారం దారి తెన్ను తెలియక ఎవరో ఆటంకపరుస్తున్నారని గోల పెట్టడమేమిటి? ఈ దేవరహస్యం పిట్టకైనా వెల్లడించకూడదు అని నిశ్చయించుకున్నాడు. అందుచేతనే పరివారమంతా విరగడైపోతే మన పరిశోధన స్వేచ్ఛగా సాగించుకోవచ్చు అని ఆయనకు తొందరపాటు కలిగింది. అదృష్టవశాన్న ఆ వినా విమానపు మోత వినిపించడము, ఆ మిష మీద వాళ్ళను అవతలకు సాగనంపటము జరిగింది. ఇంతవరకు బాగానే ఉందనుకున్నాడు. విచిత్రమైన ఈ భవనం యొక్క కీలకం కనిపెట్టాలనే ఆత్రంతో వైద్యుడు పచారులు చేస్తూ అడుగులు వేయగా వేయగా అతని కాలికి ఒక చిన్న మీట తగిలింది. తగలగానే నలుచదరంగా భూమి మీద ఒక బీట ఏర్పడింది. వైద్యుడు నించున్న పాటునే దిగువ కంట వెళ్ళిపోయాడు. పాతాళంలోకేమైనా దిగిపోతున్నానా అని ఆయనకు దిగ్భ్రమ కలిగినది. తనను అలా కిందికి తీసుకుపోతున్న యంత్రమేదో వైద్యుడికి కనిపించలేదు. కానీ కొంత దూరం వెళ్ళి ఆగిందది. ఆగిన వెంటనే ఒక ద్వారం కనిపించింది. ద్వారం లోపలికి వెళ్ళగా చూడగా అది ఒక బోను వంటి పెట్టె. వైద్యుడు పెట్టెలో ప్రవేశించాడో లేదో రమ్మంటూ ఆయన్ని పైకంటా తీసుకుపోయింది. తీసుకుపోయి ఒక చోట ఆగేసరికి మంత్రి ఎదురొచ్చాడు. ఒకరినొకరు చూచుకుని ఇద్దరు విస్తుపోయారు. తన తపం ఫలించినందుకు వైద్యుడు అపారమైన ఆనందంలో మునిగిపోయాడు. ఆయనకు మంత్రి కంటపడగానే కొండంత ధైర్యం వచ్చింది. ఇంతవరకు తను చూచిన చిత్రాలన్నీ మంత్రి వైద్యుడికి కూడా చూపించగా ఆయన తన్మయుడయ్యాడు.
విశేషాలన్నీ విప్పి చెప్పగా వైద్యుడు పరవశత్వమే పొందాడు. ఈ విధముగా మంత్రి వైద్యుడు తలవని తలంపుగా కలుసుకున్నాక పరిస్థితులు ఎంత చిత్రంగా పరిణమిస్తాయో చెప్పేదేమిటి? తను అంతగా నమ్మి కొలిచిన ఆస్థాన వైద్యుడు కానీ వెంట వెళ్ళిన పరివారంలో ఒక్కళ్ళైనా కానీ మరలి రాలేదు. మనుషుల్ని పంపించినప్పటికీ వాళ్ళ జాడ అయినా తెలియలేదు. ఏమనుకోవాలి? ఇంతమంది కలిసి ఎక్కడికి పోయినట్టు? ఈ వాలకం చూచి అట్టుడుకుపోయినట్టు ఉడికిపోసాగాడు శక్తిసింహుడు. నా జాతక ప్రభావం ఏమిటో కానీ ఏమి చేద్దామన్నా ఎదురెత్తగానే వస్తున్నది. చేతిలో పని కదా అనుకున్నదే చేయలేకపోతున్నాను. నా మనిషే కదా అనుకున్న వాళ్ళందరూ తడిగుడ్డతో గొంతుకొస్తున్నారు. వైద్యుడు ఇలా నన్ను మోసగిస్తాడని కల్లోనైనా తలపగలనా? ఆయనకు గద్దె ఎక్కించు తెరవెనక నాటకం ఆడిద్దామనుకుంటే నా ఆశలన్నీ ఈ విధముగా పరిణమించినాయే. పోని అని కుటుంబానిక ఏ విధంగానూ నిర్వాహం చేయలేకపోయాను. పెద్దవాడికి పట్టం కడదామనుకుని ఎంతగానో తాపత్రయపడితే వాడు నన్ను నడి సముద్రాన్నే ముంచిపోయాడు. నా సంసారాన్నే నేను ఉద్ధరించుకోలేకపోయినప్పుడు నాకు ఈ రాజ్యం ఎందుకు, ఏలడం ఎందుకు? ఏది ఎలా పోతే నాకేమి? అది నుంచి ఇది అనాథ రాజ్యమే. మధ్యన వచ్చి ఏమో చేద్దామనుకుంటే మట్టుకు మాత్రం కుదురుతుందా? ఊహు, ఆ పేరు అలా శాశ్వత బ్రహ్మకల్పంగా నిలిచిపోవలసిందే. ఈ చెడ్డ పేరు లేకుండా చేద్దామని తలి తలిచేయటంతోనే కష్టాలు నన్ను ముసురుకుని నా కుటుంబాన్ని గంగలో ముంచాయి. ఏది ఎలా పోతే కానీ ఇక నేను తాపత్రయపడను అంటూ వైరాగ్యభావం కనబరిచాడు శక్తిసింహుడు. రాజ్యకాంక్ష సడలించింది కానీ శక్తిసింహునికి మంత్రి మీద కార్పణ్యం మాత్రం కొంచెమైనా తగ్గలేదు. బొందెలో ప్రాణం ఉండగా తనకు బద్ధశత్రువైన మంత్రి శిక్ష పొందటం కనులారా చూస్తే కానీ నిద్రపోకూడదనుకున్నాడు. ఇదే తనకు జీవితంలో మిగిలి ఉన్న కోరిక. ఇందుకోసమని ఎలా అయినా మంత్రిని పట్టాలి. మంత్రిని పట్టడానికి ఎవరిని పంపితే వారే తిరిగి రాకుండా ఉన్నారు. కనుక ఈ మాయ ఏమిటో తానే స్వయంగా తెలుసుకోవడానికి అతడు నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో రాజ్యాన్ని ప్రజల ఇష్టానికే వదిలేశాడు. తను పాదచారినే మంత్రి వెదు వెదకటానికి బయలుదేరాడు. శక్తిసింహుడు ఎన్నో శ్రమలకు లోనై కొన్నాళ్ళకల్లా ఒక మహారణ్యం చేరుకున్నాడు. చేరుకుని ఒక చెట్టు నీడని విశ్రమించాడు. ఆ మహారణ్యం ప్రక్కనే ఒక మైదానమున్నది.
బడలిక చేత అతనికి చిన్న కునుకు పట్టే అంతట్లో ఒక విమానం వంటిది శబ్దం చేసుకుంటూ వచ్చి ఆ మైదానంలో విడిసింది. అందులో నుంచి అందాల బాలుడొకడు దిగి చేతులతోనూ కాళ్లతోనూ దేక్కుంటూ అరణ్యంలోనికి చెట్ల వైపుకు రాబోయాడు. ఆ సందడికి శక్తిసింహునికి మెలకువ వచ్చింది. తన వైపే వస్తున్న అందాల బాలుని చూచి చూడటంతోనే అతడు కెవ్వున కేకేసి వాణ్ణి పట్టుకుందామని లేచాడు. మిగిలినది రేపటి భాగంలో విందాం. చందమామ కథలను వినాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.